ఎన్నికలప్పుడు తప్ప కనిపించని సోమిరెడ్డికి ప్రజలను ఓట్లడిగే నైతిక అర్హత లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ధ్వజమెత్తారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని భోగ సముద్రం, చిన్నారెడ్డిపల్లి, నావూరు, నావూరుపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా మంత్రి కాకాణి మాట్లాడుతూ ఇదే చివరి ఎన్నిక అని సోమిరెడ్డి ఓట్లు అడుగుతున్నారని, మళ్లీ పోటీ చేస్తాను అనే వారికే బాధ్యత ఉంటుంది కానీ చివరి ఎన్నిక అనే వ్యక్తికి ఏం బాధ్యత ఉంటుందని ప్రశ్నించారు. సోమిరెడ్డికి ఓటు వేయాలని ఆయన కొడుకు కోడలు తిరుగుతున్నారని, వారి మాటలు నమ్మి మోసపోవద్దని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే వారు కనపడరని తెలిపారు. కరోనాతో ప్రజలు తల్లడిల్లిపోతుంటే సోమిరెడ్డి బెంగళూరు, హైదరాబాద్లలో తలదాచుకున్నాడన్నారు. కరోనా సమయంలో తాను మాత్రం అన్ని రకాలుగా నియోజకవర్గ ప్రజలకు అండగా నిలిచానని గుర్తు చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించండి అని కోరడానికి భోగ సముద్రం గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దాదాపుగా మీ అందరికీ తెలిసినటువంటి విషయం, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా సోమిరెడ్డి పోటీ చేస్తున్నాడు. ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం, ప్రతి పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందరూ కలిసి కూటమిగా ఏర్పడినారు చంద్రబాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, bjp, నరేంద్ర మోడీ అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చినా కూడా అవి నెరవేరలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకోవడం, ఇచ్చిన దానికన్నా మిన్నగా ఈరోజు ప్రజలకు అందించేటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. అయితే ఈరోజు ఇక్కడ పోటీ చేస్తున్నది మన అల్లిపురం రెడ్డి, ఈ నియోజకవర్గం కాదు, రూరల్ నియోజకవర్గం. ఆయన ఏం చెప్తున్నాడంటే, నాకు మీరందరూ ఏదో ఒక విధంగా ఒక్క ఓటు వేయండి, నేను వెళ్ళిపోతాను, ఇంక మీ ముఖం చూడను అంటున్నాడు. అంటే ఆయన అర్థం ఏమిటంటే, నాకు ఓటు వేయండి, నేను మీకు అండగా నిలుస్తా, ఈ ఐదు సంవత్సరాలు మీకు అవసరమైనటువంటి పనులు చేస్తానేటువంటి మాట నోటు కూడా రావడం లేదు. మీరు నాకు ఇది నాకు చివరి ఎన్నిక, ఈ చివరి ఎన్నికలో ఒక ఓటు వేయండి అని చెప్పి చెప్పి అడుగుతున్నాడు. అంటే చివరి ఎన్నిక అని ఓటు వేస్తే ఆయన ఓటు వేయించుకుని వెళ్ళిపోతే మీరు పని కోసం ఎవరి దగ్గరికి పోయి అడగాలి, ఎవరిని అడగాలి అనేటువంటిదే ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నేతలకి, కార్యకర్తలకి. ఎందుకు ఈ మాట చెప్పానంటే, పాపం కొంతమంది ఆశపడి వేయొచ్చు, వేసిన తర్వాత ఆయన ఓడినా గెలిచినా ఇంకా నియోజకవర్గ ప్రజల సమస్యలు పట్టించుకోడు. కారణం ఏమిటి? మళ్ళీ పోటీ చేయాలనేటువంటి కోరిక లేదు కాబట్టి. ఈరోజు నేను ఈ గ్రామానికి వస్తే నాకు ఒక భయం ఉంటుంది, బాధ్యత ఉంటుంది, జవాబుదారీతనం ఉంటుంది. అయ్యో మనం ఊర్లోకి వెళితే పని చేయకుండా మళ్ళీ మనల్ని అడుగుతారేమో కాబట్టి పనులు చేయాలనేటువంటి బాధ్యత ఉంటుంది, జవాబుదారీతనం ఉంటుంది. నేను ఇది చివరి ఎన్నిక అని చెప్పి మీ అందరి దగ్గర ఓట్లు వేసుకుని వెళ్ళిపోతే మరలా ఇంక నేను భోగ సముద్రం రావడానికి పని లేదు, మీతో అవసరం లేదు. చివరి ఎన్నికన్న తర్వాత మరలా మరలా రోజు వచ్చి మీ పని చెడగొట్టడం తప్ప వేరే పని ఉండదు. కాబట్టి ఇది నాకు చివరి ఎన్నిక అని చెప్పేటువంటి సోమిరెడ్డికి మీరు ఓటు వేసి ఇబ్బందులు పడడం అనేటువంటిది ఎవరికి కూడా కొంతమందికి ఉండేటువంటి వాళ్ళు. తిరిగి నేను మంత్రిగా ఆ రోడ్డు పనులు ప్రారంభించి ఈ రోజు మనం ప్రారంభించి పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. దాదాపుగా ఈరోజు మనందరం చూసాం, ఎక్కడా ఇబ్బంది లేకుండా ఉన్నంతలో మనం సాగునీరు అందించాం. ఇది చివరి ఆయకట్టుకు సంబంధించింది. రాబోయేటువంటి రోజుల్లో ఏదో ఒక విధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి సమగ్రంగా సంపూర్ణంగా సాగునీరు అందించేందుకు మీ ఇంటి బిడ్డగా నేను కృషి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. రాబోయేటువంటి రోజుల్లో మీరందరూ కూడా మంచి మనసుతో నిండు హృదయంతో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలకి అనేక సందర్భాల్లో బటన్ నొక్కినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కి మీ యొక్క ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మరొకసారి మూడోసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.